మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, బైనా బీచ్కి వెళ్తున్నామండి. సో బైనా బీచ్ అనేది మనకు అక్కడ బైనా బీచ్ అనే నేమ్ ఉంది కదా, సో అక్కడ నుంచి మనము లెఫ్ట్ సైడ్ తీసుకొని బీచ్ దగ్గరికి వెళ్ళిపోదాం. మనకు మొత్తం కూడా బీచ్ వచ్చేసి మనకు Baina beach Vasco da Gama railway station నుంచి 1 కిలోమీటర్ మాత్రమే డిస్టెన్స్లో ఉంటుంది. సాధ్యమైన వరకు మీరు పొద్దున పూట వస్తారు కాబట్టి నడుచుకుంటూ వెళ్ళిపోతారు. నేనైతే అదే పని చేస్తున్నా.
Welcome hello world. మనం వచ్చేసాము బైనా బీచ్ అండి. మనకు గోవాలో అరేబియా సముద్రం ఉండే ప్లేస్ అండి ఇది. మనం చూస్తున్నాం కదా, మొత్తం కూడా చేపలు పట్టడానికి వెళ్తుంటారు బ్రదర్స్ వాళ్ళు ఇక్కడ. సో చాలా మంది కూడా వెళ్తున్నారు. అరేబియా సముద్రంలో అలలు చూడండి ఎంత అద్భుతంగా ఉంటాయో తెలుసా. సో దగ్గరకు పోయి చూసేద్దాం ఇప్పుడు. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, పెద్ద పెద్ద తాళ్ళతోటి కట్టారు దీనిని. ఇక్కడ ఒకటేసారి లోపలికి వెళ్ళిపోకుండా ఇక్కడ నుంచి ఈ విధంగా తాడుతూ ఉంటదండి. మొత్తం కూడా అలా కట్టేశారు. దానిని తీసుకుని వెళ్ళిపోతారు లోపలికి, చేపలు పట్టడానికి ఉపయోగిస్తారు అనుకుంటా దీనిని. మొత్తం కూడా సముద్రం అలలు చూడండి ఎంత భయంకరంగా ఉన్నాయో. సో మింగేసే విధంగా ఉందండి మనకు సముద్రము. సో దగ్గరకు పోయి చూద్దామంటే టెన్షన్ గా ఉంది, ఎందుకంటే ఎక్కడ కొట్టుకుపోతామో నీళ్ళలో. కానీ ఇక్కడ తాళ్ళు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటాయి మనకు. సో వీటిపై స్టే చేస్తారు అనుకుంటా నేను బోర్డుని. సో ఈ విధంగా ఉంటుందండి బీచ్ లో మనకు బైనా బీచ్ లో వచ్చేసి అరేబియా సముద్రం అలలు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. మనకు సాయంత్రం పూట అయితే చాలా అద్భుతంగా ఉంటుంది అంటారు. సో ఇక్కడ వస్తుంది కదా ఒక పడవ వచ్చేస్తుంది బోట్ మనకు. ఆల్రెడీ వాళ్ళు చేపల వేటకు వెళ్ళేసి వస్తున్నారు. అదే బ్యాక్ సైడ్ లో మనకు అన్న వాళ్ళు ఏ విధంగా చేపలు పట్టి వచ్చేస్తున్నారో మొత్తం కూడా ఇక్కడ ఈ విధంగా వస్తారు. మనకు సముద్ర అలలు కూడా చాలా భయంకరంగా ఉన్నాయి. ఇంకా వాటర్ దగ్గరకి అయితే వెళ్ళలేదు నేను, ఎందుకంటే ఇంకా టైం ఉంది కదా వెళ్దాం అనేసి ఉంది. మనకు పొద్దున వచ్చేసి 6:30 అయిందండి. అప్పటికే అన్న వాళ్ళు చేపలు పట్టి వెళ్ళి రావడం చూస్తున్నాం మనము ఇక్కడ. సో చాలా అద్భుతంగా ఉంటుంది బీచ్ పాయింట్ ఇక్కడ మీకు వచ్చేసి. సో చూడదగిన ప్రదేశం ఏమిటంటే మనకు బీచ్ లో వచ్చేసి సముద్ర అలలు ఈ విధంగా ఎగసి పడుతూనే ఉంటాయి. సో ఒడ్డుకు వచ్చేస్తాయి. ఇక్కడ ఇసుక కూడా చాలా అద్భుతంగా ఉంటుంది అంటే కూడా ఇక్కడ చూడండి మీరు, మొత్తం కూడా సముద్ర అలలు ఎలా వస్తున్నాయి. అరేబియన్ సముద్రం అండి ఇది. మనకు మన భారతదేశంలో మనకు పరమటి వైపు ఉంటుంది ఈ సముద్రం అనేది. సో అలలు ఈ విధంగా ఉంటాయి మనకు. చాలా మంది గోవా వచ్చిన వాళ్ళు ఈ పాయింట్ చూసింటారు అనుకుంటున్నాను, ఎందుకంటే ఎంతో అద్భుతంగా ఉంటుంది. మనము వ్యూ పాయింట్ వచ్చేసి మనకి ఇక్కడ పొద్దున పూట తీస్తున్నామండి. పొద్దున 7 గంటల లోపే తీసేస్తున్నాం, అందుకనే ఇంత అద్భుతంగా ఉంటుంది అనుకుంటున్నాను నేను. సో చాలా నిశ్శబ్దంగా ఓన్లీ మనకు ఇక్కడ అలలు మాత్రమే కనిపిస్తున్నాయి. మనం మామూలు టైంలో వచ్చినప్పుడు ఈ విధంగా ఉంటే, తుఫాన్లో అలాంటివి వచ్చినప్పుడు ఇంకా ఏ విధంగా ఉంటుందో అంటే, సో మొత్తం కూడా మనకి ఇక్కడ రోడ్డు సైడ్ కనిపిస్తుంది కదా, ఆ రోడ్డుకు తాకిపోతాయేమో. ఇక్కడ కనిపిస్తుంది కదా మనకు రోడ్డు, ఇక్కడ ఆ కొట్టాలు మొత్తం కూడా ఆ కొట్టాలకు తాకిపోతాయేమో, ఈ విధంగా ఉంటుంది మనకు బీచ్ పాయింట్ ఇక్కడ ఇలా ఉంటుంది మనకు వ్యూ పాయింట్ అనేది. ఓకే ఫ్రెండ్స్, మీరు చాలా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నా, ఎందుకంటే మనకు వ్యూ పాయింట్ లో మనకు ఈ బీచ్ అనేది ఎంతో ఆహ్లాదకరాన్ని ఇస్తుంది మనకు గోవాలో. సో మనము వాస్కోడిగామా రైల్వే స్టేషన్ నుండి మినిమం కూడా 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉంటుందండి మనకు ఈ బీచ్ పాయింట్ అనేది. సాధ్యమైన వరకు మార్నింగ్ పూట రావడానికి ప్రయత్నించండి. సో అలలు అనేటివి ఎంత భయంకరంగా వస్తున్నాయి చూడండి. మనము ఈ విధంగా ఉంటాయండి. మనము చూడొచ్చు, ఒక బోర్డు ఇప్పుడే మొదలవుతుంది అక్కడ. సో చేపలు పట్టడానికి వెళ్తున్నారు అనుకుంటున్నాను వాళ్ళు. సో మనం చూడండి ఇక్కడ మొత్తం కూడా అది రోడ్డు మనం కనిపిస్తుంది కదా మనకు బ్లూ కలర్ లో, ఆ మొత్తం కూడా మనకు హైవే అండి అది. సో చుట్టూరా మనకు ఈ బీచ్ చుట్టూరా ఉంటుంది అనమాట. సో ఈ విధంగా ఉంటుంది మనకు బీచ్ చుట్టూరా ఈ విధంగా ఉంటుంది. అంటే బీచ్ కి సంబంధించి కాదు ఈ రోడ్డు, మనకు సముద్రాన్ని ఆనుకొని ఒక చిన్న హైవే నిర్మించారు అనుకుంటా గోవాలో. మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. సో సముద్ర అలలు అయితే వచ్చేస్తున్నాయి, ఈ విధంగా వచ్చేస్తాయి మనకు. చాలా బ్యూటిఫుల్ ఉంటుంది మనకు. అలలు మనల్ని చూసి భయపడిపోతున్నారు అరే. సో చూడండి మన దగ్గరికి అయితే రావట్లేదు, ఇక్కడికే స్టాప్ అయిపోతున్నాయి. సో ఈ విధంగా ఉంటుంది. సో నెమ్మదిగా వచ్చిన అల మాత్రం కూడా దొబ్బేస్తుంది, అంటే మన దగ్గరకు వస్తుంది కదా ఈ అలలు. సో ఈ విధంగా వచ్చేటివి కూడా మనల్ని దొబ్బేస్తున్నాయి. సో అంత అద్భుతంగా ఉంటాయి అలలు అనేటివి ఇక్కడ. సో చూడొచ్చు, అవి తిరిగి రిటర్న్ వెళ్ళేటప్పుడు మనకు తిరిగి రిటర్న్ వెళ్ళేటప్పుడు ఏ విధంగా ఉంటుందంటే, సో లాగేసుకొని వెళ్ళిపోతున్నాయి మొత్తాన్ని కూడా, అంటే మనల్ని కూడా లాగేస్తాయి. అక్కడ కనిపిస్తుంది కదా ఆ భయంకరమైన అల, అక్కడికి వెళ్ళిపోతే లోపలికి లాగేసుకుంటుందేమో సముద్రం, అలా ఉంది ఇప్పుడు అలల ప్రాముఖ్యత ఈడ. సో ఈ విధంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చాలా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నా ఈ వీడియోలో మీరు. సో బైనా బీచ్ అండి మీరు చూస్తున్న వ్యూ పాయింట్ ఇది మనకు గోవాలో ఉంటుంది. సో ఎంతమంది గోవా విజిట్ చేశారో ఈ బీచ్ ని మాకు కామెంట్ చేయండి. ఓకే గైస్, ఇక్కడ మనకు మొత్తం కూడా కనిపిస్తుంది కదా, సుమారుగా ఒక 1 కిలోమీటర్ పైగానే ఉంటుంది ఈ బీచ్ డిస్టెన్స్ అనేది మనకు చుట్టూరా. సో చాలా మంది మార్నింగ్ పూట వాకింగ్ చేయడానికి కూడా లేదా రన్నింగ్ చేయడానికి కూడా ఇక్కడికి వస్తుంటారు. సో మనకు బోట్స్ అనేటివి ఏ విధంగా ఉంటాయి, మనకు చేపలు పట్టడానికి వాడతారు అనుకుంటా వీటిని. చాలా మంది కూడా బీచ్లు అంటే ఎంజాయ్ చేయడం అనుకుంటారు. ఇక్కడ చూడండి మనకు సముద్రానికి ఇక్కడ సముద్ర అలలు కనిపిస్తున్నాయి కదా, సముద్ర అలలకి దగ్గరలో ఒక పాము. సో చూస్తున్నారు కదా, అది బతికే ఉంది ఇప్పుడు కూడా. సో నేను చూసుకోలేదు, సో తొక్కుతుంటే కానీ తొక్కలేదన్నమాట. సో చాలా వరకు ఈ విధంగా పాములు కూడా ఉంటాయి బీచ్లలో, జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. దానికి ఏమో అయిందనుకుంటున్నా, తినకూడదు ఏందో తిన్నట్టుంది, అది మన పైకి ఎగిరే ఛాన్సెస్ కూడా ఉంది. అందుకని ఇక్కడ నుంచి వెళ్ళిపోదాము.
సో చాలామంది కూడా వచ్చేసారు మార్నింగ్లోనే. మీరు చూస్తున్నారు కదా, ఫొటోస్ కూడా దిగుతుంటారు ఇక్కడ. చాలా అద్భుతంగా ఉంటుందండి బీచ్ అనేది మనకు. బైనా బీచ్ చూస్తున్నాము, బైనా బీచ్ అందాలు. సో చూడండి మనకి ఇక్కడ అక్కడ నుంచి వచ్చేసి మనం ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు నడుచుకుంటూ వస్తున్నాం బీచ్ పొడవు మొత్తం కూడా. మీరు సముద్రం అలలు సౌండ్ ఎప్పుడైనా విన్నారా, ఎంతలా ఉంటుందంటే? సో చాలామంది వినే ఉంటారు, సో వినని వాళ్ళకి చెప్తున్నా. సో ఈ విధంగా వచ్చేస్తాయి వాటర్ అన్నీ కూడా. సో చూస్తున్నారు కదా, అలా ఉంటుంది సముద్ర అలల సౌండ్. సో చిన్న వాటర్ సౌండే ఈ విధంగా ఉంటుందన్నమాట.
మనకు వాటర్ కూడా ఈ విధంగా సౌండ్ చేస్తూ అలల రూపంలో బయటకు వచ్చేస్తుంది. సో ఇలా ఉంటుందన్నమాట మనకు. సో అక్కడ చూస్తున్నాం కదా, లాంగ్లో చాలా బోట్లు కూడా వెళ్ళిపోయాయి, చేపలు పట్టేందుకు వెళ్ళిపోయాయి. మొత్తానికైతే మనకు సూర్యుడు వచ్చేసాడు అనమాట. సూర్యకిరణాలు పడుతుంటే మనకు అలలు చూడండి ఎలా చూస్తున్నాయో. సో ఇక్కడ మనకు ఒక అక్కయ్య కనిపిస్తుంది కదా, ఆ అక్కయ్య ఏం చేసిందంటే బ్లాక్ డ్రెస్ అక్కయ్య, సో వైట్ డ్రెస్ పక్కన ఉన్నాయమ్మా. సో అక్కడ సముద్రం అలలు కనిపిస్తున్నాయి, అలల దగ్గరకు వెళ్ళిపోయింది. సో కింద పడిపోయి ముక్కులోకి మొత్తం కూడా నీళ్ళు వెళ్ళిపోయాయి ఇందాకనే. సో నేనైతే వీడియో తీయలేదు కానీ సో చూస్తుండిపోయినాను, అలాంటి వీడియోలు తీయకూడదని. సో ఆ అక్కయ్య డల్లుగా అయిపోయారు. సో వాళ్ళు వచ్చిన ఎంజాయ్మెంట్ మూమెంట్ మొత్తం కూడా వెళ్ళిపోయింది ఆమెకు అలా జరగడంతో. అందుకని చెప్తున్నా, సాధ్యమైన వరకు అలలకి లోపలికి వెళ్ళండి, కానీ అలా రిస్క్ చేయకండి. రిస్క్ చేస్తూ మీకు నోట్లోకి ముక్కులోకి వాటర్ వెళ్ళిపోతే చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. సో ఆ అక్కయ్య కూడా నిద్రపోతున్నారు. సో మొత్తం కూడా మనకు సముద్రం వ్యూ పాయింట్ ఈ విధంగా ఉంటుందండి, చూస్తున్నారు కదా.
ఓకే ఫ్రెండ్స్, మీరు చూసారు కదా ఇప్పుడు దాకా గోవాలో ఉండే బైనా బీచ్ అండి మీరు. సో ఈ బీచ్ అందాలు చూసేసారు అనుకుంటున్నా. సో సాధ్యమైన వరకు వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయం మాకు కామెంట్ చేయండి. సో మనం చూస్తున్నాం కదా, సో సముద్ర అలలు ఈ విధంగా ఉంటాయి. చాలా మంది కూడా ఇక్కడ వాకింగ్ చేయడానికి కూడా వస్తుంటారు. సో బ్యాక్ సైడ్ లో కనిపిస్తుంది కదా, మొత్తం కూడా మనకి బ్లూ కలర్ లో కనిపించేది హైవే అండి. సో గోవా బీచ్ చుట్టూరా మనకు హైవే నిర్మిస్తారు అనుకుంటా. So thanks for watching guys, love you all.